గత నెల చివర్లో థియేటర్లకు వచ్చి మిశ్రమ స్పందన తెచ్చుకున్న చిత్రం స్ప్లిట్స్ విల్లే. మైకెల్ ఏంజెలో కోవినో రచించి దర్శకత్వం చేయటంతో పాటు కీలక పాత్రలో నటించి ఓ నిర్మాతగానూ వ్యవహరించాడు. ఈ చిత్రంలో హాలీవుడ్ అగ్ర నటీమణి కుర్రకారు డ్రీమ్ గర్ల్ డకోటా జాన్సన్ ప్రధాన ఆకర్షణ. Adria Arjona, Michael Angelo Covino, Kyle Marvin ఇతర ప్రధాన పాత్రల్లో నటించారు. ఇప్పుడు ఈ సినిమా చడీచప్పుడు లేకుండా డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చేసింది. మనం ఇప్పటి వరకు భార్యాభర్తల నడుమ రిలేషన్స్ విషయంలో వింటూ వచ్చిన వాటిని మించిన కాన్సెప్ట్తో తెరకెక్కిన చిత్రం ఇది. చాలా కొత్తగా ఓపెన్ రిలేషన్షిప్ నేపథ్యంలో ఈ సినిమా ఉంటుంది. కథ విషయానికి వస్తే క్యారీ, ఆష్లీ అనే దంపతులు ఓ హైవే మీద కారులో ప్రయాణిస్తుండగా మరో జంట రోడ్డు ప్రమాదానికి గురవడం చూస్తారు. వారికి సాయపడేందుకు ప్రయత్నం చేసినా కుదరదు. ఆ ఘటనతో షాక్ అయిన ఆష్లీ తనకు విడాకులు కావాలనిపిస్తోందని, నేను నీకు ద్రోహం చేశానని, నాకు మరొకరితో సంబంధం ఉందని క్యారీకి చెబుతుంది. దీంతో ఆ బాధను తట్టుకోలేకపోయిన క్యారీ తన స్నేహితుడు పాల్ దగ్గరికి వెళ్ళగా అప్పటికే పాల్ జూలీతో ఓపెన్ రిలేషన్షిప్లో ఉన్నారని తెలుస్తుంది. క్రమంగా క్యారీ జూలీకి దగ్గరై ఆమెతో శారీరక సంబంధం పెట్టుకుంటాడు. ఈ విషయం తెలిసిన పాల్, క్యారీ మధ్య గొడవలు వస్తాయి. మరోవైపు క్యారీ భార్య ఆష్లీ కూడా అనేక మందితో సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అదే సమయంలో పాల్ ఆర్థికంగా దివాలా తీయడం, జూలీతో విడాకులు తీసుకోవడం, తిరిగి జూలీతో శారీరక సంబంధం కొనసాగించడం వంటి పరిణామాలు వారి కుటుంబాల్లో మరింత గందరగోళానికి దారితీస్తాయి. చివరకు ఎవరు ఎటు వెళ్లారు? తిరిగి ఆష్లీ, క్యారీ కలిశారా? పాల్, జూలీ జంట ఏమైందని మన భారతీయులకు అసలు అర్థం కాని కథా కథనంతో సాగే ఈ సినిమా చూసే ప్రేక్షకులకు చుక్కలు చూపిస్తుంది. ఎవరు ఎవరితో ఉంటారు, ఎప్పుడు వస్తారు, ఎందుకు వస్తారనే అంశాలు అర్థం కాక వీక్షకులు పిచ్చోళ్లైపోతారు. ఇలాంటి సినిమాలు చూస్తే మాత్రం మనకు మన జీవితాలపై, పెళ్లిళ్లపై విరక్తి రావడం మాత్రం ఖాయం. ప్రస్తుతం ఈ చిత్రం భారత్ మినహా ఇతర దేశాల్లో ప్రైమ్ వీడియో ఓటీటీలో రెంట్ పద్ధతిలో అందుబాటులోకి వచ్చింది. ఇలాంటి కళాఖండాలను పెద్దవాళ్లైనా చూడడం చాలా కష్టం. వీటిని చూశాక ఎటుపోతున్నాన్రా మనం అనిపించక మానదు. ఇప్పటికే డేటింగ్, స్వాప్, బెంచ్ అంటూ రకరకాల సంబంధాలను పట్టుకొచ్చిన హాలీవుడ్ ఇప్పుడు అంతకు మించి అనేలా ఈ తరహా మూవీని తీసుకువచ్చింది. ఇంకా చెప్పాలంటే నేటి యూత్కు పరిచయం చేసింది. పైపెచ్చు ఈ సినిమాలో నటించిన హీరోయిన్ డకోటా జాన్సన్ సహా మిగతా ఇద్దరు ప్రధాన పాత్రధారులు ఈ సినిమా నిర్మాతలే కావడం దౌర్భాగ్యం.